Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ జ్యోతి. ఏంటండి, చాలా రోజులైంది కదా నేను ఇలా స్వీట్ చేసి. మా పాప కూడా అడిగిందండి, అమ్మ ఏదైనా స్నాక్స్ చేయు అని. అందుకే తన కోసం ఇలా స్నాక్స్ చేశానండి. ఇది బీట్రూట్తో. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బీట్రూట్ని శుభ్రంగా కడిగి ఇలా చెక్కు తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిని తురిమి పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందాకల మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ను కూడా కొలిచి వేసుకోవాలండి. ఇలా కొలిచి వేసుకోవడం వలన సరైన క్వాంటిటీలోనే అన్నీ వేయడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకోవాలి. బీట్రూట్ అనేది వేగాలండి. సిమ్లోనే పెట్టుకొని వన్ బై ఫోర్ కప్పు బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లం అనేది ఎక్కువ పడదండి, ఎందుకంటే బీట్రూట్ అనేది చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకోవాలి. బెల్లం కరుగుతుందండి. ఆ వాటర్తోనే బీట్రూట్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉంచితే బెల్లం అనేది పూర్తిగా ఇంకుతుంది. ఇలా ఇంకినప్పుడే పూర్తిగా ఒకసారి కలుపుకోవాలి. దీనిలో one by four cup desiccated coconut వేసుకోవాలండి. మనం కొబ్బరికాయ కొడతాం కదా, దాని మీద బ్రౌన్ కలర్ చెక్కును తీసేసి శుభ్రంగా కడిగి దాన్ని గ్రైండర్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి గ్రైండ్ చేసి వేయించుకుంటే డెసికేటెడ్ కోకోనట్ అవుతుందండి. ఇలా వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకుంటే ఇది దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఈ ఉండల్ని మళ్ళీ ఆ కోకోనట్ పౌడర్లోనే ఒకసారి డిప్ చేస్తే మరింత టేస్టీగా ఉంటుందండి. ఇలా చేస్తే మీకు ఎంత టేస్టీగా వచ్చిందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, నేను మీ జ్యోతి.